చింతలపూడి అనే పల్లెటూరిలో లక్ష్మమ్మ అనే యువతి ఉండేది. లక్ష్మమ్మ గారు గ్రామంలో ఎంతో గౌరవానికి పాత్ర. ఆమెకి ఇద్దరు కొడుకులున్నారు. పెద్దవాడైన శివుడు, చిన్నవాడైన రాము. శివుడు తన కుటుంబంతో వేరుగా జీవిస్తుండగా రాము తన అమ్మ దగ్గరే ఉండి అన్ని పనులు చూసుకొని ఉండేవాడు. అమ్మ చెప్పిన మాటలను ఇద్దరు కొడుకులు చాలా జాగ్రత్తగా వినేవారు. అలాగే అమ్మని చాలా గౌరవంగా చూసుకునేవారు. తను చెప్పిన మాట జవదాటేవారు కాదు. అదే సమయంలో రాముకి వివాహం జరిగి అనంతరం అతని భార్య అంజలి ఆ కుటుంబంలో ప్రవేశించింది. అంజలి ఆ కుటుంబంలో ప్రవేశించగా తాను ఎన్నో ఒడిదుడుకులను ఎదుర్కొనింది. ఎందుకంటే లక్ష్మమ్మ ఎంతోగానో అవగాహన కలిగిన పెద్దావిడ కావున తనకి కొద్దిగా భయంగానే ఉండేది. అంజలి ఒక చదువుకున్న తెలివైన యువతి. ఆమె నగరంలో పెరిగి పెద్దదైంది. కానీ ఆమెకి గ్రామీణ జీవనానికి సరిపోయే సరళత, సౌమ్యత ఉంది. కానీ కొత్త ఇంటిలో అడుగుపెట్టినప్పటి నుంచి ఆమె లక్ష్మమ్మ గారి ఆచారాలు, అబలాలు, నియమాలు చూసి కొంచెం భయపడేవారు. ఆమె తన పనిని నిష్టగా చేయాలనుకుంది. కానీ లక్ష్మమ్మ గారి కఠినమైన నియమాలు, తన అనుభవాన్ని ఆధారంగా పెట్టి ఇచ్చే సూచనలు అంజలికి మొదట్లో కొత్తగా అనిపించాయి. లక్ష్మమ్మ గారికి అనుభవం ఎక్కువగా ఉండడంతో అన్నీ తన ఇష్టానికి ఉండాలని కోరుకుంటారు. అయితే ఒకరోజు రాము తన భార్యకు బట్టలు కావాలని చెబుతాడు. అయితే ఈ విషయాన్ని లక్ష్మమ్మ గారు అందుకోలేకపోతారు. ఇప్పుడు అవసరం ఏంటి? ఇలాంటి విషయాల్లో అతిగా ఖర్చు చేయడం మానుకోవాలి అని సూచిస్తారు. అంజలి తన వైఖరిని అత్తగారికి వివరించాలనుకుంది. కానీ మాటల్లోనే తేడా రావడం వల్ల అది వాళ్ళ ఇద్దరికీ వాదనగా మారింది. అంజలికి ఈ పరిస్థితి వలన మనసులో నొప్పి కలిగింది. కానీ ఆమె గుండె లోతుల్లో లక్ష్మమ్మ గారిని గౌరవించాలనేది కోరికగా ఉండేది. అయితే కొన్ని నెలల తర్వాత పంట కాలంలో పెద్ద నీటి కొరత వచ్చింది. గ్రామస్తులు ఇబ్బందులు ఎదుర్కొన్నారు. అంజలి తన చదువును ఉపయోగించి గ్రామంలో చిన్న నీటి వ్యవస్థను అమలు చేయాలని సంకల్పించింది.
ఈ ప్రణాళిక గురించి అత్తగారికి వివరించింది. అత్తయ్య దగ్గరికి వెళ్ళి తన అనుభూతిని, అదేవిధంగా ఊరి గురించి ఏదో చేయాలనే తపన తనలో ఉండడం వలన తన అత్తగారైన లక్ష్మమ్మకి చెప్పడం మొదలుపెట్టింది. కానీ ఇది అయినా సరే అంజలి తన ఎంతో కొంత ప్రయత్నం చేయడం మాత్రం మారలేదు. తన ఎంతైనా అత్తమ్మ పెద్దవారైన కారణంగా తనకి గౌరవం ఇస్తూ తన మాట రూపంలో చెప్పుకొచ్చింది. అయినా సరే లక్ష్మమ్మ చాలా అంజలి అన్న మాటని వ్యతిరేకించింది. ఇది మన వంత పని కాదు, మనం చేసేది గ్రామానికి అవసరమయ్యే వ్యవహారాలు మాత్రమే అని గట్టిగా చెప్పుకొచ్చారు. కానీ అంజలి ప్రయత్నం మారలేదు, ఆపలేదు. తన భర్త రాముని సహాయంతో పని ప్రారంభించింది. గ్రామంలోని మహిళలను ఒక చోటుకు కూర్చోబెట్టింది. వారి సమస్యలను వినింది. అత్తగారికి కూడా సామాన్యంగా అంజలిలో ఉన్న తపన అర్థమైంది. ఆ నీటి సమ వ్యవస్థ అమలులో వచ్చిన విజయంతో అంజలి గ్రామస్తుల అభినందనలు పొందింది. లక్ష్మమ్మ గారికి అంజలి వైఖరిని అర్థం చేసుకునే అవకాశం వచ్చింది. నువ్వు నిజంగా మన ఇంటికి గౌరవం తీసుకువచ్చావు. నా అహంకారమే నీతోని గొడవలకు కారణమని లక్ష్మమ్మ అంగీకరించారు. ఈ సంఘటన తర్వాత అత్త కోడళ్ళు మధ్య నమ్మకం బలపడింది. ఇరువురు కలిసి అన్ని పనులను చేయడం ప్రారంభించారు. అంజలి అత్తగారి అనుభవాన్ని వినడం ప్రారంభించగా లక్ష్మమ్మ గారు అంజలిలోను ఆధునిక ఆలోచనలను గౌరవించడం మొదలుపెట్టారు. దీంతో అత్తాకోడలు ఆనందంగా ఉన్నారు.